Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. అదేవిధంగా వీరందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ కూడా చెప్పిందండి. ఏంటా షాకింగ్ న్యూస్, ఏంటా శుభవార్త అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ముందుగా షాకింగ్ న్యూస్ చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి 2 లక్షల పైగా పెన్షన్లు అయితే అర్హత లేకుండా పొందుతున్నారని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించిందండి. ఈ రకంగా ఎవరైతే ఇక్కడ పెన్షన్దారులు ఉంటారో ఈ యొక్క పెన్షన్దారులు అర్హత లేకుండా తీసుకుంటున్నారో దివ్యాంగ పెన్షన్ కావచ్చు, సామాన్య భద్రతా పెన్షన్ కావచ్చు, ఈ యొక్క పెన్షన్లు అయితే తొలగించాలని చెప్పేసి అయితే అధికారులకైతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారండి. త్వరలోనే ఇంటింటికి కూడా సర్వే అయితే చేయనున్నారు. పర్టికులర్గా వీరందరినీ కూడా అడిగి తెలుసుకుంటారు, వీరికి ఏ రకమైన పెన్షన్ వస్తుంది, సో ఏ ఎలిజిబిలిటీతో వస్తుందని కూడా చెక్ చేసి వీరికైతే పెన్షన్లు అయితే తొలగించనున్నారండి. ఇక శుభవార్త చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఈ నెల ఎండింగ్ కల్లా అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే రాబోతుందండి. సో కొత్త దరఖాస్తులు తీసుకోవడం, అదేవిధంగా పెన్షన్ ఎవరైతే ఇప్పుడు దాకా అప్లై చేసుకుందామని చూస్తున్నారో, ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. దరఖాస్తులు చేసుకోవడానికి అయితే తప్పకుండా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారైతే సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఏజ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్ అయితే అమలు చేస్తున్నారండి. కాబట్టి 50 సంవత్సరాలు దాటి ఉన్న వారందరూ కూడా కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ఉండండి. ఈ నెలాఖరు నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకోవడం, కొత్త పెన్షన్లు మంజూరు, ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉన్న 65 లక్షల మంది పెన్షన్దారులు ఇక మీద అయితే పెరగబోతున్నారండి. ఇక అదేవిధంగా ఫేక్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. కాబట్టి సో ఎవరైతే ఈ యొక్క ఇలాగ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ యొక్క పెన్షన్లు అన్నీ కూడా డిజబుల్ చేయడం జరుగుతుందండి. కాబట్టి సో ఎవరైతే ఫేక్ పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళు ముందుగా వాళ్ళే వాళ్ళ యొక్క పెన్షన్ అయితే డిజబుల్ అయితే చేసుకోండి. మీ యొక్క దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి వారైతే అర్హత లేకుండా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళని అయితే వాళ్ళే గుర్తించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ముందుగా మీరే మీ యొక్క పెన్షన్లు అయితే రద్దు చేసుకోవడం అయితే చాలా బెటరు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.